Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే పొద్దుగాల ఇగో పాలు వచ్చినాయి, పెట్టేసిన. ఇప్పుడు మా మేడం నిన్న గుడాలు నానబెట్టింది, రాత్రి శనగలు నానబెట్టింది, సారీ, శనగలు నానబెట్టింది. శనగలు రెండు సార్లు కడిగి ఉడకబెట్టాలి. ఇవాళ అయితే పొద్దుగాల గుడాలు అయితే పోపెడతాం. అంచెపు అయితే నేను ఇగో ఉల్లిగడ్డ కోసిన, ఆల్రెడీ కోద్దామని తీసిన. ఇక పాలైనా వచ్చిందని డబ్బా పెట్టినాక పాల డబ్బా తీసిన. ఇంకా మా మేడం అయితే ప్రస్తుతానికైతే లేచింది, కానీ మా పాప ఏడుతుంది, బెడ్ నుంచి అది దిగుతలేదు. అందుకని చెప్పి కొంచెంసేపు అక్కడ ఏంది బుద్రకిచ్చి పండబెట్టాలి. కూలర్ ఇంకా నడుతుంది. టైం వచ్చేసి అయితే మార్నింగ్ 7:30 అవుతుంది. ఇక ఎప్పుడైనా వీడియో నేను మధ్యాహ్నం 3 నుంచి వెళ్ళి 5 మధ్యలో ఎప్పుడైనా అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే సిచ్యువేషన్ బట్టి. అయితే ఈ శనగలు ఉల్లిగడ్డ కోద్దాం అనుకున్నా ఫస్ట్. ప్రజెంట్ అయితే ఉల్లిగడ్డ కాదు, మా మేడం ఏమన్నా శనగలు ఉడకబెట్టు. శనగలు ఉడకబెట్టిన తర్వాత ఇగో మొత్తం ఈ శనగలు ఇగో ఇవన్నీ నానిపోయినాయి. ఇట్లా ఒత్తితే ఇట్లా అవుతుంది అన్నట్టు. ఉడకబెట్టినాం అనుకో ఇంకా తొందరగా అయిపోతుంది. రెండు మూడు సార్లు కడగమన్నది మా ఇట్లా. ఇలా ఎక్కువ శాతం ఉల్లిగడ్డలు కళ్యామాకు వేసుకొని రెండు మిరపకాయలు వేసుకొని తింటే మస్తు ఉంటుంది. మార్నింగ్ ఎందుకంటే టిఫిన్ ఇదే ఇప్పుడు. ఇక అన్నం వండు లేదు ఇవాళ, కూర ఇవాళ. కూర మాత్రం పెసరపప్పు అండుడే, పెసరపప్పు టమాటా వేస్తాం, పెసరపప్పు ఉల్లిగడ్డ అయినా వండుకోవచ్చు. ఇది ఫస్ట్ సారే మురికి బాగా వెళ్ళింది, రెండోసారి తక్కువ మురికి వెళ్ళింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు మా మేడం ఇలా ఈ గంజుల్ని అయితే ఉడకబెడదాం. కింద నల్ల మంచి నీళ్ళు ఉండే అయితే నీళ్ళు పోసిన, కొన్ని ఎక్కువైనా అయితే పారపోసినాయి. దీన్ని అయితే ఈ గ్యాస్ మనకి ఏంటి శనగలు ఉడకలోపు అయితే మన ఉల్లిగడ్డ మొత్తం కోసేసుకోవచ్చు. ఈ శనగలు ఉడికిన తర్వాతనే పాలు పెడదాం. మా మేడం కూడా మొఖం తోమలేదు కాబట్టి. ఈ ఉల్లిగడ్డలు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫ్రెండ్స్, అది మొత్తం మురిగిపోతాయి. ఇవి కొన్ని కొన్ని ఒక్కటి మురిగితేనే మిగతా మొత్తం వాసన వస్తుంది అట్లా కంప్లీట్గా. అందుకని చెప్పి మరి మురిగినా కానీ మనకు పారేసేది కాదు కదా, మనం అంతా మిడిల్ క్లాస్ బతుకులే కాబట్టి. ఉల్లిగడ్డ దీంట్లో ఏమున్నది, పైన పైన నల్లగా ఉన్నది అంతే. దీంట్లో మొత్తం లోపల మంచిగానే ఉన్నది. కొంచెం చిన్నగా తీసేసుకుంటే అయిపోతుంది. కొన్నే గుడాలు కాబట్టి రెండే ఉల్లిగడ్డలు కోసుకున్న, పెద్దది పవర్ పోయింది, అందుకని చెప్పి లైటింగ్ తక్కువైంది. మా పాప లేచినట్టున్నది, వస్తుంది ఇప్పుడు చూడిగా.
ఉల్లిగడ్డ ఇది అయిపోయిన తర్వాత చిన్న చిన్న ఉల్లిగడ్డలు కోసుకునేసరికి ఇది మామూలుగా ఏంటంటే ఇంకో 5-10 నిమిషాలలో ఇది ఉడుకుతుంది కావచ్చు. ఒకటే ఉల్లిగడ్డ ఉన్నది, ఈంత ఉల్లిగడ్డ కోసేస్తాను. కళ్యామాకు కూడా తీసి పక్కకు పెట్టేసిన ఆల్రెడీ. ఇక మా పాప లేచింది, ఇక మా మేడం పోతుంది ఎత్తుకొని. పవర్ పోయినట్టున్నది, పవర్ పోయేసరికి కూలర్ బంద్ అయింది. ఓకే, ఉల్లిగడ్డ అయితే కోసేసిన. ఉల్లిగడ్డ కోసిన తర్వాత కళ్యామాకు, ఈ కళ్యామాకు ఎంత వేసుకుంటే మనకు అంత మంచిది. నేను ఆల్రెడీ తీసి పక్కకు పెడతా. మా మేడం వచ్చిన తర్వాత కళ్యామాకు పోపేస్తుంది, పోపేసిన తర్వాత తినొచ్చు. ఇక అంచేపు అయితే రెండు మూడు మిరపకాయలు ఉన్నాయి, రెండు మూడు మిరపకాయలు కోసేస్తాను నేనైతే. ఉల్లిగడ్డను మిర్చి కళ్యామాకు అయితే తెంపి పెట్టేసుకున్నా. ఇక ఇదైతే ఉడుకుతుంది, ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడుకుడు అయిపోతుంది. ఇక పాలు కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు నేను అవి ఉడికిన తర్వాత చాయ్ పెడుతున్నాను, కానీ పోపు వేసేటప్పుడు మా మేడం టీ పెడితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ టీ చేసి వేస్ట్, ఇప్పుడు కొద్దిసేపు ఆగుడే, మళ్ళీ అది అంతా చల్లగా అవుతుంది. అందుకని చెప్పి అవి 5 నిమిషాలు ఉడికినాక, ఉడికేలోపు, పోపు వేసేలోపు అట్టే టీ తొందరనే అవుతుంది. కర్రీ అయితే ఇవాళ అయితే పెసరపప్పు ఉల్లిగడ్డ వండుతాం. కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడైతే వండేది అయితే ఏం లేదు. గుడాలు వేయించిన తర్వాత తిన్నాకనే లెక్క ఫ్రెష్ అయినాక. ఈ ఇంట్లో ఇక మా మేడం, మా పాప అయితే లేచింది. మా మేడం, మా పాప బ్రష్ వాష్ చేసుకుంటారు. మా బిడ్డ కూడా ఆ పేస్ట్ ఇచ్చేదాకా లొల్లి పెడితే చూపిస్తా ఒకసారి. అయినా తోము, మొఖం తోము. తోముతా ఏది తోము? నీ గురించి చెప్పిన మొఖం తోముతా స్మైల్ గాడు. ఓ, ఆడ మొఖం తోమే తక్కువ, ఆ పేస్ట్ నోట్లో పెట్టుకొని అటు ఇటు ఆడుడు ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పి నేను ఎక్కువసేపు చూపించాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది ఉడుకుడు అయిపోయింది కదా, ఉడికిన తర్వాత మళ్ళీ ఏం చేస్తా అంటే మామూలుగా అయితే ఇప్పుడైతే అలా అయితే ఇప్పుడు ఇది పోపేసిన తర్వాత అండుడే పెసరపప్పు ఉల్లిగడ్డ అండుడే. ఎందుకనంటే టైం అయిపోతుంది. మళ్ళీ మా పాప, మా మేడం ఒక్కతున్నప్పుడు మా పాప ఏం పని చేయని. రాగో వచ్చినావా? హాయ్ చెప్పు అందరు కావో. స్కూల్కి పోతావా? ఎందుకు పోవు? పోవా? మీ ఫ్రెండ్ పేరు ఏం పేరు చెప్పు. చెప్పవా? ఏం పేరు చెప్పవురా? చెప్పవా? మీ ఫ్రెండ్ పేరు చెప్పవా? ఉడుకుతుందా రా నీకు? బాగా ఉడుకుతుందా కొంచెమా? అంటే పెట్టు అని అన్నది. పెట్టినాక మళ్ళీ మా మేడం ముఖం తోముతా అంటే మా మేడం దగ్గర పోయింది. ఇక ఏం చెప్పంటే ఆయన వాస్తవానికి ఆ టీవీ ఆన్ అయ్యేసరికి ఒక నిమిషం పడుతుంది కదా, మొత్తం సెటప్ అంతా చేసుకొని నెట్ అంతా ఆన్ అయ్యేసరికి ఒక నిమిషం పడుతుంది కాబట్టి అందుకని చెప్పి నేను కూడా సపరేట్ ఉన్నా. ఇక 7:30, పావుతక్కువ 8కి గిన్ని చెమటలు వస్తాయి. కరెంట్ ఏమో పోయింది, ఇంత ఉంది, ఫ్యాన్ వేద్దాం అంటే, సారీ, కరెంట్ వచ్చింది. ఆ కరెంట్ వస్తేనే టీవీ ఆన్ చేస్తాను వస్తుంది.
ఇగో ఇదైతే పెసరపప్పుకు, ఇగో ఈ పెసరపప్పు అయితే నానబెట్టేసి పెట్టిన. మా మేడం నానబెట్ట అన్నది, నానబెట్టిన. ఇక మా మేడం వచ్చి తడాక మొత్తం చూపిస్తుంది. ఇక ఇవైతే ఉడికినాయి కావచ్చు, శనగలు ఉడికినాయి. ఎట్లయినా ఇవి ఉడికినా కానీ ఇప్పుడు మా మేడం వచ్చినాకనే దీన్ని మొత్తం కథ. ఇది పోపు ఎత్తది ఫస్ట్, పోపు వేసిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత టీ పెట్టినాకనే ఇది ప్రజెంట్ అయితే ఇదేంటో అన్నది మర్చిపోయినా, పెసరపప్పు పదట్నా ఉడకబెట్టిన అచ్చులప్ప అవన్నీ కోసిన ఉల్లిగడ్డ ఉడికితే ఒకసారి దీన్ని పోపేస్తే ఉడకలే కదా.
కొంచెం ఉడకాలి.
మరి చాయ్ పెట్టాటే పని చెప్పు.
చాయ్ అయితే
ఇది ఎత్తుకుంటే ఇప్పుడు రాదు, నువ్వే ఎత్తుకొని మళ్ళీ పాల ఆగుతలేదు, ఆగింది.
అది ఆగుతలేదు కదా, ఇంతసేపు ఆగినాయి ఇక మరి.
అరే స్మైలీ, ఉల్లిగడ్డలు తింటావా స్మైలీ నువ్వు?
ఏమద్దు.
నో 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 ఇయ్యా.
దిగినప్పుడు నోను.
మరి నువ్వు దిగు కింది దిగు, నేను ఎత్తుకుంటా. రావా?
సాయంత్రం కొద్ది ఉల్లిగడ్డ లేకుంటే ఇయ్య.
ఎందుకు రావు చెప్పు.
ఇస్తాడు ఓకే.
పాలు ఇది ఆగుతలేదు కదా. ఇక నీకు గ్రేప్స్ అద్దా చెప్పు స్మైలీ. దాంట్లో చాయ్ పత్తిని చక్కెర వేసే చెత్త అదే అయిపోతుంది.
అంతే మరి అటు పెడితే
ఇక ఇది ఇప్పుడు బాగా ఉడికి ఇనికిపోతాను ఇక మొత్తం.
ఇంకా
అంతేనా?
నేను చెప్తే ఎవరు వినరు, ఎవరు వినరు.
ఎవరు వినరు. మరి నువ్వు చెప్తే మామూలుగా కొనుక్కుంటే ఏ టెన్షన్ ఉండకపోవు కదా.
ఎవరిది వాళ్ళకి అర్థం కావాలి. వాళ్ళు చెప్పేది
ఇక ఈ పక్క అయితే గుడాలు అది
శనగ గుడాలు.
అవి అటు పెడతావా అని ఇప్పుడు ఛాయ్ తొందరగా అవుతుంది, నేను అవి గుడాలు తొందరగా అయితే కావచ్చు అన్నయ్య.
చాయ్ తొందర అయితే చాయ్ అయిపోయింది, పప్పు కూడా ఫోన్కి ఎత్తా అయిపోతాయి.
ఆ పప్పు కూడా ఫోన్కి వేసిన తర్వాత రైస్ పెట్టినా పెట్టకుండా నడుతుంది కానీ కదా.
రైస్ అప్పటికి కొంచెం అయినాక
గిలాసడు పెట్టిన పప్పు ఇద్దరికే సరిపోతుంది.
సరిపోతుంది. ఇప్పుడు పొద్దున గుడాలు అయితే మధ్యాహ్నం సాయంత్రం.
పొద్దుగాల
ఇప్పుడు గుడాలు అయితే కదా, ఇక మధ్యాహ్నం సాయంత్రం కదా అయితే.
అయితే అంతే సరిపోతుంది. స్మైలీ ఆమ్ తినవా?
కడిగి నానబెట్టిన పప్పు.
కడిగిన ఆమ్ తినవా? ఎందుకు నో నో ఎందుకు? నీకు ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడతాను? నువ్వు స్కూల్కే పోతలేవు కదా ఇంకా.
స్కూల్కి పోకపోయినా ఇంగ్లీష్ వస్తుంది, ఉర్దూ వస్తుంది.
చెప్పవు,
లాస్ట్
ఉర్దూ వస్తుంది. రాత్రి ఎట్లా చేస్తావు రాక?
స్కూల్కి పోతే రాదు
రాత్రి ఎట్లా చేస్తాను చెప్పు. అయ్యో స్టైలు. నువ్వు కన్ను కాడ ఎందుకు యాక్టింగ్ ఎందుకు చేస్తాను ఇప్పుడు?
అంటే కొంచెం వేరే ఉంటుంది లాస్ట్ వాటర్ తాగు.
యాక్టింగా? వాటర్ తాగి
దీనికి యాక్టింగ్ స్కూల్ పంపాల్సిన అవసరం లేదు, చిన్నపిల్లలు మంచిగా చేస్తారు కదా, వాళ్ళకి అవసరం లేదు.
చిన్నోళ్ళు అందరికి అంతే ఇక. వాటర్ తాగు.
పాప మొహం కడుక్కున్న కాంచెలు నీళ్ళే తాగలే బిడ్డ.
తాగలే కానీ మరి అది వాటర్ దూప్ దూప్. చాయ్ తాగుతావా?
అలాంటి మొఖం
ఏం తాగినావు? ముఖం ఎట్లా తాగినావు? గిట్ల గిట్ల తోమినావా?
పర్లేదు, ఇంకొంత తాగాలి మొక్కలు.
యో, పప్పు గింత తొందరగా పోపేసినవే ఎందుకే? మరి నేను వచ్చేదాకా ఆగంట్లే.
అవి టీవీ చూస్తుంది. కొంచెం నిమ్మలంగా ఉన్నప్పుడు నేను పని చేయను లేదా చెప్పు.
అవునా? అదే మరి పోపేసినాం మరి తొందరనే.
చాయ్ కూడా పోసాడు పెట్టిన చాయ్ చల్లగా పెట్టిన.
చాయ్ పోసినావా? చాయ్ పోసినాం.
మళ్ళీ వచ్చిన కుచ్చుకుంటాను కూడా.
ఇక చూడు, ఇయ్యో నేను రాకుండా అయిపో కుస్సు కుస్సు అంటాను. నమస్తే ఆదా పరిచే. అటు గుడాలు అయిపోయింది. గుడాలు వేపుకున్న తర్వాత ఫ్రై చేస్తావు ఇప్పుడు, కొంచెం అయినాక చేస్తావా?
చాయ్ అయినాక ఫ్రై చేసి స్నానం చేస్తే అయిపోతుంది మళ్ళీ.
సరే, ఓకే. ఉడికినాయా అన్న నీళ్ళు?
నీళ్ళ కూడా
అదే ఈ నీళ్ళు అన్న అంపినాం కదా, కొన్ని అయినా కానీ బాగానే అయినాయి. కానీ నానబెడితే నిన్న నుంచి
సరిపోతుంది. నైట్ నానబెట్టిన మంచిగా.
నైటు ఇప్పుడు అన్నం నేను స్టూడియో పోయినాక అంటావా లేకపోతే కొంచెం అయినా ఎట్లా?
నానబెట్టిన. కొద్దిగా అయినాక పెడతా.
అంతేనా? ఇది ఒక్కటే అయిపోయినాక ఈ పక్క పెట్టి మనం ఫ్రెష్ అప్ అయినాం అనుకో.
ఇది అయిపోయినాక కడిగి పెడతాను ఏందన్నది మొత్తం. ఫస్ట్ అయితే ఇది ఫోన్ చేసినాక ఉడకపోతుంది బాగా.
ఘోరంగా ఉడుకుతుంది అమ్మో, ఇలా లైట్లు వేసుకున్నాను అంటే.
టైం ఎంత? 8:30 అయితే 8:30 కూడా కాలే ఇంకా కరెక్ట్.
అమ్మా చెప్పమ్మా. ఇటు చూడు ఏమైంది? Pack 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 pack. పాప మేక ఎట్లా అంటుందో అట్లా. లాస్ట్కు ఉల్లిగడ్డలా ఉండండి, కొన్నే ఉంచు మరి మీరు వేసినా.
ఏడు అనుకోండి.
ఇంకోటి పోయన్న మరి.
సరిపోతే కొన్నే కదా అవి.
కొన్ని ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఇగో ఇటు పప్పు కంప్లీట్ అయిపోయింది, ఇటు శనగలు ఇందులో ఒక్కసారి వేసినాం అనుకో, ఇక వీడియో బాగుంది. పప్పు ఎంతసేపు అవుతుంది?
ఒక 5-10 నిమిషాలు అయితే ఉడకద్దా?
పప్పు కూడా అయిపోయింది మొత్తం.
ఇది పప్పును మనం కలపాల్సిన అవసరం, అదే ఉడుకుతుంది.
ఇగో గుడాలు వేసేసినాం. అవి చూస్తేనే కొన్ని ఉన్నాయి కానీ వేసినాక బాగానే అయినాయి. అబ్బా, ఎట్లయినా గుడాల వాసన గుడాలే కదనే, మంచి స్మెల్ వస్తుంది.
కాదా మరి? స్మెల్ వస్తుంది.
ఇంకొక్కొక్కరు పొద్దుగాలనైతే తెల్లగాలు పోయేటప్పుడు ఇది వేయించుకొని తింటారు మంచిగా.
స్టఫింగ్ మంచిగా ఉంటుంది.
ఎటు స్టఫ్ తాగటోళ్ళకి మస్తు ఉంటుంది స్టఫ్ ఇది.
తాగేటోళ్ళకి ఇవే అమ్ముకుంటారు కదా బాగానే. ఇవే అమ్ముతారు కదా.